నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. నలుగురు విదేశీయుల్ని పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళ దేశాలకి వెనక్కి పంపించేశారు. వాళ్ళ చేసిన పని ఏంటో తెలుసా? వాళ్ళు డ్రగ్ పెడ్లింగ్, అంటే నల్లమందుల వ్యాపారం, ఈ సొసైటీని చెడగొడుతూ ఇటువంటివి అమ్ముతున్నారు, యంగ్స్టర్స్కి చెడు అలవాట్లు నేర్పిస్తున్నారు అని వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ దేశాలకి వెనక్కి పంపించేశారు. అవును, మరి చక్కగా జరుగుతున్న మన దేశంలో ఇటువంటి శత్రువులు వచ్చి సొసైటీని పాడు చేయడం ఏంటి? ఇలా వాళ్ళని మళ్ళీ జైల్లో పెట్టి శిక్ష వేయించి ఉంటే వాళ్ళు ఇంకో 10 మందిని తయారు చేస్తారు. వెంటనే వాళ్ళ దేశాలకి తిరిగి పంపించేస్తే ఉత్తమం అని డిసైడ్ చేసి వాళ్ళని వెనక్కి పంపించేశారు. హ్యాపీగా మనము ఉండొచ్చు. వాళ్ళు ఇక్కడ ఉంటే ఎప్పుడైనా శత్రుత్వం పెంచుతారు, ఎప్పుడైనా ఈ విధంగా మోసం చేస్తారు. కాబట్టి వాళ్ళని తిరిగి వెనక్కి పంపించడమే ఉత్తమం అనుకుని వాళ్ళని వెనక్కి పంపించేశారు.